హైదరాబాద్ శివారు ప్రాంత జిల్లాల్లోని భూములకు రెక్కలు రానున్నాయి. ఇప్పటికే అక్కడ ఎకరం లక్షల్లో పలుకుతుండగా మరికొన్ని రోజుల్లోనే కోట్లల్లో పలికే ఛాన్స్ ఉంది. ఈ మేరకు రేవంత్ సర్కార్ కీలక కసరత్తు చేస్తోంది. హైదరాబాద్ HMDA పరిధిని పెంచాలని భావిస్తోంది. regional ring road అవతల ఐదు కిలోమీటర్ల వరకు పరిధిని పెంచాలని భావిస్తుండగా కొత్తగా నాలుగు జిల్లాలు, ముప్పై రెండు మండలాలు HMDA పరిధిలో చేరనున్నాయి. హైదరాబాద్ నగరం విశ్వనగరంగా వేగంగా అభివృద్ధి చెందబోతోంది. ప్రస్తుతం హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ సిటీలు ఉండగా కొత్తగా దాదాపు పదిహేను వేల ఎకరాల్లో ఫోర్త్ సిటీ నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ప్రస్తుతం హైదరాబాద్ చుట్టూ ఉన్న ఔటర్ రింగ్ రోడ్డుకు సుమారు నలభై కిలోమీటర్ల దూరంతో regional ring road నిర్మిస్తున్నారు. ఈ project Telangana super game changer అని ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు. ఈ రోడ్డు పూర్తయితే సగం తెలంగాణ అభివృద్ధి చెందుతుందని అంటున్నారు. ఇక హైదరాబాద్ విస్తరణపై ఫోకస్ పెట్టిన రేవంత్ సర్కార్ HMDA పరిధిని పెంచాలని భావిస్తోంది. ప్రస్తుతం HMDA పరిధి ఏడు వేల రెండు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్లు ఉండగా దాన్ని పదమూడు వేల చదరపు కిలోమీటర్లకు పెంచాలని యోచిస్తోంది. regional ring road ఆవల ఐదు కిలోమీటర్ల పరిధి వరకు విస్తరించాలని భావిస్తోంది. హెచ్ఎండిఏలోకి కొత్తగా మరో నాలుగు జిల్లాలు, ముప్పై రెండు మండలాలు చేర్చాలనుకుంటుంది. ఇప్పటికే ప్రతిపాదనలు సైతం సిద్ధం చేయగా త్వరలోనే బోర్డు మంత్రివర్గంలో చర్చించి ఆమోదించే అవకాశం ఉంది. HMDA పరిధి విస్తరణతో ఆయా మండలాల్లోని భూములకు రెక్కలు రానున్నాయి. నగర శివారు ప్రాంతాల భూములకు ఇప్పటికే డిమాండ్ పెరగ్గా కొత్తగా చేరే మండలాల్లో భూముల ధరలు ఆకాశాన్ని తాకే ఛాన్స్ ఉంది.